Welcome to DNB news. తండాలను గ్రామ పంచాయతీలుగా చేసింది కాంగ్రెసేనని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆదేశాల మేరకు జై బాప్ జై భీం జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా రెండో రోజు జోగ్యా తండా, బొడ్రాయి తండా, పెరుమండ్ల, సంకిస గ్రామాలలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాసం శేఖర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న కుట్రలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లు అంతరించబోతున్నాయని అన్నారు. రాజ్యాంగాన్ని మార్చి కొత్త రాజ్యాంగాన్ని రూపొందించాలని బీజేపీ కుట్ర చేస్తుందని, అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా జై బాప్ జై భీం జై సంవిధాన్ కార్యక్రమం చేపట్టిందని వారు పేర్కొన్నారు.
బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమం పాదయాత్ర రెండో రోజున జోకేతండ గ్రామ పంచాయతీ నుంచి మన బొడ్రాయితండ గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఈ జోకేతండ గ్రామాధ్యక్షుడు చాందావత్ శివరాం గారు, బొడ్రాయితండ గ్రామాధ్యక్షుడు తేజావత్ వెంకన్న గారు, అదేవిధంగా మార్కెట్ డైరెక్టర్ గారికి అందజేస్తున్న తరుణంలో వివిధ గ్రామాల నుంచి వచ్చి సపోర్ట్ చేస్తున్న గ్రామ పార్టీ అధ్యక్షులు తెలియజేస్తూ
చేస్తున్న కుట్రలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఈ రిజర్వేషన్లని అంతరించబోతున్నాయి. ఈ రాజ్యాంగాన్ని కూడా తీసేసి కొత్త రాజ్యాంగం చేయాలని బీజేపీ కుట్ర చేస్తుంది. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాము ముఖ్యంగా ఇప్పుడు బీసీలకి కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లు అమలు చేసి కేంద్రం పంపించడం జరిగింది. అలాగే మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కానీ ఎస్సీ వర్గీకరణ చేయలేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ భాగం చేసిన భాగంలోనే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది.
వచ్చిన తర్వాత మండల వ్యాప్తంగా అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపడుతూ, అదేవిధంగా మన ఈ ఉమ్మడి పెరుమల సంకీస గ్రామంలో, మరీ ముఖ్యంగా ఈ పెరుమల సంకీస గ్రామంలో ఎన్ఆర్జీఎస్ వర్కుల కింద సుమారు 50 లక్షల వర్కులు, అందులో 30 లక్షల వరకు సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ కింద 20 లక్షల వరకు శాంక్షన్ అయినాయి మిత్రులారా. అదేవిధంగా ఐమాక్స్ లైట్లు 4 కూడళ్ళు కలుపుతూ చీకటిని కమ్యూనిటీ చీకటిని వదిలే విధంగా, వెలుతురు వికసింపజేసే విధంగా 4 కూడల్లో ఐమాక్స్ లైట్ల రూపంలో రాత్రిపూట వెలుతురు ఇచ్చే విధంగా ఐమాక్స్ లైట్లు.